ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ఏడో వచనం. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగచేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. ఈ మొదటి సమూయేలు రెండు ఏడులో చెప్పబడిన మాట. మన దేవుడు ఐశ్వర్యాన్ని ఇచ్చినటువంటి దేవుడు. దేవుడు దయచేయు ఐశ్వర్యమును బట్టి అన్నా సంతోషమును వ్యక్తపరుస్తూ ఉంటున్నది. తిండి, నివాసము, బట్టలు ప్రతి మనిషికి కావాలి. అందునిమిత్తం చాలినంత ధనం అవసరం. ప్రభువు సేవను కొనసాగించుటకును ధనము కావాలి. భూమి ఆకాశములను సృష్టించిన మన దేవుడు గొప్ప ధనికుడై ఉంటూ ఉన్నాడు. వెండి బంగారములు ఆయనవి. మిమ్మును ఐశ్వర్యవంతులుగా చేసి హెచ్చించుటకు ఆయన శక్తివంతుడు. ఏమి తిందుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించుచున్న మనకు ప్రభు అభయమనేది ఇస్తూ ఉంటున్నాడు. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడును అని మత్తయి ఆరు ముప్పై మూడులో మనము చూడగలం. బైబిలు గ్రంథంలో చూడగలిగితే ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. ఆదికాండం ఇరవై ఆరు పన్నెండు ఆ మీదట మీరు చదువుకొనండి. దేవుని యొక్క బిడలగా ఇస్సాకు దేవుడు మీ దేవుడై ఉన్నాడు. మీ రాబడిని అత్యధికముగా ఆశీర్వదించుటకు ఆయన సమర్థత కలిగిన వాడై ఉంటున్నాడు. ప్రభువు దయచేయు అపరిమితమైన ఆశీర్వాదములను పొందుకునే నిమిత్తం మనపూర్వకంగా మనము కూడా దాతృత్వాన్ని కలిగిన వారుగా ఉండాలి. వాడు దాతృత్వం కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము కొమ్ము ఘనత నొంది హెచ్చించబడును అని కీర్తన నూట పన్నెండు తొమ్మిదిలో కూడా మనం చూడగలము. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అనియు, ఇయుడే మీకు ఇయ్యబడును అనియు బైబిలు మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఇక సామెత గ్రంథ సామెత గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాన్ని చూడగలిగినట్లయితే, బీదలను కటాక్షించువాడు యెహోవా కప్పించువాడని, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయునని, ఆ మీదట వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు, బీదలకిచ్చువానికి లేమి కలుగదు, కన్నులు మూసుకునే వానికి బహుశాపము కలుగును. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలం. నిత్య జీవమును పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలనని ప్రభు అడిగిన యువకునితో, ప్రభు నీ వెళ్ళి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము అని చెప్పినట్టుగా మనం వాక్యంలో చూడగలము. యేసు మాటలు ధనవంతుడైన యువకునికి అంగీకారముగా లేకపోగలిగాది. చెప్పబడినటువంటి వాక్య భాగములో మనం చూడగలిగినట్లయితే, మన దేవాతి దేవుడు మనకు ఐశ్వర్యము ఇచ్చేటువంటి వాడై ఉంటున్నాడు. కాబట్టి మనం అంత గొప్ప ఆశీర్వాదములోనికి మనం పోవాలి అంటే తప్పనిసరిగా చెప్పబడినటువంటి వాక్యము ఏదైతే ఉంటున్నదో దానికి మనం ఎప్పుడు అనుగుణ్యంగా మనము జీవించడం జరగగలుగుతుందో దేవుడు తప్పనిసరిగా ఏమందు మనలను అన్ని విషయాల్లో కూడా దేవుడు హెచ్చించి ఏ విధమైన లోటు లేకుండా నడిపించేటువంటి దేవుడై ఉంటున్నాడు. ఈ రోజుల్లో అనేక మంది జీవితాలు చూస్తే ఆర్థిక పరంగా వెనుకబడిపోయారు. ఎంతోమంది రుణబాధల చేత సతమతమైపోతూ ఉంటున్నారు. ఎంతోమంది ఈ రోజున జీవితం ఈరోజు ఎలా గడవగలుగుతుంది అన్న ఆలోచనలు కలిగిన వారు కూడా ఉంటున్నారు. భవిష్యత్తులో ఇటువంటివేవి కానీ మన జీవితంలో మనల్ని బలహీన పరి బలహీనపరిచే పరిస్థితులు మనకి ఎదురైనా మనము నమ్మినటువంటి దేవాతి దేవుడు గొప్పవాడు కాబట్టి ఆయన తప్పనిసరిగా ఆయన బిడ్డలైనటువంటి మన విషయంలో ఆయన శ్రద్ధ వహించినటువంటి వాడై ఏది కూడా దేవుడు మనకు లోటు అనేది చేయకుండా దేవుడు సమృద్ధి కలిగినటువంటి దీవెనతో మన నింపునటువంటి దేవుడై ఉంటున్నాడు. కాబట్టి మనము విశ్వాసము ధైర్యాన్ని కలిగి ఒక పవిత్రమైన నిరీక్షణతో మనము కట్టి కనిపెట్టిన వ్యక్తులుగా కాగలిగినట్లయితే దేవుడు తప్పనిసరిగా మనలను అన్ని విధములా ఈ లోకపరంగా దేవుడు హెచ్చించి ఆశీర్వదించటానికి సమర్థత కలిగినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క బిడలగా దేనిని బట్టి కూడా చింతించక, దేన్ని బట్టి కూడా మనం కృంగిపోకుండా నన్ను హెచ్చించి నన్ను ఆశీర్వదించి దేవుడు ఉంటున్నాడనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకముతో మనము జీవించేటువంటి వ్యక్తులుగా మనముండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇహమందు మీ బిడ్డలమైన మమ్ములను ఏ విషయంలో కూడా తండ్రి లోటు కలిగిన వారినిగా మీరు ఉంచక మేమన్ని విషయాల్లో కూడా తండ్రి ఒక వృద్ధి చెంది దేవా మీ ఆశీర్వాదానికి మేము ఎంతగానో పాత్రులు కావటానికి మీరే మమ్మల్ని హెచ్చించి నడిపించండి. మీ మాటలు వినుచున్నటువంటి ప్రతి బిడ్డను మీ ప్రత్యేకమైన రీతిలో మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.